ఇడ్లీకి దోశలకి నానబెట్టడం మర్చిపోయినప్పుడు మనకి ఏం చేయాలో అర్థం కానప్పుడు బియ్యపిండితో ఇలా ఉప్పుడు పిండి చేసుకుంటే చాలా బాగుంటుంది. పైనుంచి నెయ్యి వేసేసుకొని వేడివేడిగా ఆవకాయతో కానీ లేదంటే ఇంకేదన్నా పచ్చడితో కానీ నంచుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. హలో అండి, నమస్తే, welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో బియ్యపిండితో ఉప్మా లేదంటే ఉప్పుడు పిండి అని కూడా అంటాము, ఆ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూద్దాము. ఫస్ట్ స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని తాలింపు గింజలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, దీనికి శనగపప్పు ఉంటే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. నెక్స్ట్ దీంట్లో ఒక పెద్ద ఆనియన్ని తరిగేసి వేసుకున్నాను. తర్వాత ఒక 2 క్యారెట్లని, ఒక గుప్పెడు ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు, క్యారెట్లు, పచ్చిమిరపకాయలు ఇవంతా కూడా కాస్త మగ్గే విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకుంటున్నాను. ఒక 3-4 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇవి కాస్త సాఫ్ట్గా అయ్యాయి కదా, సో ఒకసారి కలిపేసుకుంటున్నాను. మళ్ళీ నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. క్యారెట్ ఉల్లిపాయ ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి నేను ఎసరు వేసుకుంటున్నాను. ఈ ఉప్పుడు పిండి చేయడానికి మెజర్మెంట్ వచ్చేసి ఒక గ్లాసు నీళ్ళకి ఒక గ్లాసు పిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ 1.5 గ్లాసు నీళ్ళని తీసుకున్నాను, అంటే 1.5 గ్లాసు పిండిని వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని మూత పెట్టి బాగా మరగనివ్వాలి ఈ నీళ్ళని. ఇలా మరిగించడం వల్ల ఏంటంటే క్యారెట్ ఉల్లిపాయల్లో ఏదైనా పచ్చిదనం ఉన్నా కూడా ఇంకా సాఫ్ట్గా అవుతుంది అండ్ ఫ్లేవర్స్ అన్నీ కూడా వాటర్లోకి వస్తాయి. తర్వాత దీంట్లో నేను గ్లాసున్నర పిండిని కూడా వేసేసుకొని ఇలా ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. మనం దీంట్లో వేసిన పోపు దినుసులు, శనగపప్పు కూడా వేగి వేగనట్టుగా ఉండి ఈ నీళ్ళలో మరిగితేనే ఆ పప్పులు మంచి టేస్ట్ ఉంటాయన్నమాట పంటి కింద తగిలినప్పుడు. తర్వాత ఇది అడుగంటకుండా మనము బాగా కలుపుతూ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మనం ఈ రెసిపీకి అడుగు మందంగా ఉన్న గిన్నెను తీసుకుంటే ఎక్కువ అడుగంటకుండా బాగా వస్తుంది. ఈ ఉప్పుడు పిండి ఒకసారి బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడకడానికి కాస్త టైమే పడుతుంది. అండ్ ఇది మనం తింటున్నప్పుడు ఇలా పొడి పొడిలా ఉండకుండా పైనుంచి ఒక 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి 2-3 సార్లు మూత పెడుతూ తీస్తూ ఈ పిండిని బాగా ఉడకనివ్వాలి. ఈ ఉప్పుడు పిండిలో ఉన్న పెద్ద పెద్ద ఉండల్లాంటి మిశ్రమాన్నంతా కూడా గరిటెతో మ్యాష్ చేస్తూ బాగా కలుపుకోవాలి. అయితే ఈ ఉప్పుడు పిండి ఇలా సాఫ్ట్గా ఉంటే కొంతమందికి నచ్చుతుంది, లేదంటే కాస్త వేగనివ్వాలన్నమాట. అలా ఉంటే కొంతమందికి నచ్చుతుంది. అలాంటప్పుడు ఇంకాసేపు ఎక్కువసేపు వేయించుకోవాలి. నాకు మాత్రం ఇలా సాఫ్ట్గా ఉంటేనే ఇష్టము, ఎందుకంటే వేడివేడిగా కాస్త నెయ్యి కానీ మజ్జిగ కానీ వేసేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఫైనల్గా ఈ వీడియోలో చూస్తున్న విధంగా ముద్ద పిండి నుంచి పొడి పొడిలా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఎప్పుడు ఉప్మాలు లేదంటే దోశ, ఇడ్లీ, వడ ఇలాంటి బ్రేక్ఫాస్ట్లే కాకుండా అప్పుడప్పుడు బియ్యపిండితో ఇలా uppudu Pindi కూడా ట్రై చేసేయండి. కడుపులో కూడా ఫిల్లింగ్గా ఉంటుందన్నమాట. ఏం చేయాలి అని ఆలోచన చేయకుండా చేసేసుకోవచ్చు. అంతే అండి. ఈ రెసిపీని మీలో ఎవరు రెగ్యులర్గా చేసుకుంటారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.